శివనామస్మరణతో మారుమ్రోగుతున్న శివాలయాలు ఘనంగా కళ్యాణ మహోత్సవాలు. మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని సిరివెళ్ల మండల పరిధిలోని కోటపాడు గ్రామంలోని శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంతో పాటు గ్రామంలో ఉన్న దేవాలయాల్లో బుధవారం ఉదయం ఐదు గంటల నుండి శివాభిషేకాలు, శివనామస్మరణతో శివాలయాలు భక్తులతో మారుమ్రోగుతున్నాయి. శివరాత్రి పండుగ ఉత్సవ కార్యక్రమాలను దేవాదాయ ధర్మాదాయ వారి ఆధ్వర్యంలో ఘనంగా పండుగ వేడుకలను నిర్వహిస్తున్నట్టు ఆలయాల అర్చకులు శివప్రసాద్ శర్మ, కోటపాడు శ్రీనివాసుల స్వామి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోటపాడు గ్రామంలోని శ్రీ గంగా పార్వతి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి కళ్యాణంలో గ్రామంలోని గ్రామ ప్రజలు, భక్తాదులు కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం కోటపాడు గ్రామంలోని శ్రీ వీరభద్రస్వామి దేవాలయంలో శ్రీ గంగా పార్వతి పరమేశ్వర స్వామి వారి అత్యంత విశేషమైన శ్రీ మహాశివరాత్రి పర్వదినంలో ఉదయం వేకువజామునే ఉదయం మూల విరాట్ స్వామి వారికి అభిషేకాలు, ఆకు పూజలు జరుగుతున్నాయి. అలాగే ప్రదోషకాలంలో శ్రీ మహారుద్రాభిషేకంలో కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో
గ్రామ ప్రజలు.
ఈ యొక్క పరమేశ్వర స్వామి వారి శ్రీ మహాశివరాత్రి పర్వదినంలో కార్యక్రమంలో స్వామివారి పూజలో కానీ, స్వామివారి కళ్యాణంలో కానీ ఈ యొక్క అర్చకులు, గ్రామ ప్రజలు, భక్తాదులు, చిన్నలు, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా స్వామి పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క దేవాలయం చరిత్ర గ్రామ ప్రజలు సామూహికంగా ప్రతి ఒక్కరు కూడా పంతొమ్మిది వందల యాభై రెండు శ్రీ వీరభద్ర స్వామి టెంపుల్, శ్రీ చెన్నకేశవ స్వామి టెంపుల్ ఈ యొక్క దేవాలయాన్ని గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంతో ప్రతి ఒక్కరూ ఈ యొక్క గుడిని నిర్మించడం జరుగు జరిగినది. అలాగే పూజా కైంకర్యాలతో పాటు విడి రోజుల్లో కూడా ప్రతి మంగళవారము, శనివారము, అలాగే సంకటహర చతుర్థి, మాస శివరాత్రి పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమాల్లో గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా మమేకంతో సామూహికంగా అత్యంత విశేషంగా జరుపుతున్నారు. అలాగే పూజా కైంకర్యాలు ఈ యొక్క భాగంలో కూడా ఎన్నోమెంటు ఈవో రా రామయ్య గారు మాకు చేయూతను ఇవ్వడం జరుగుతుంది.